హాయ్, చాలా టేస్టీగా ఇంకా డెలిషియస్గా అయిపోయే కునాఫా చాక్లెట్ ఇవాళ చేసుకుందాం. సో ఇది ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. ఒకటి నేను మిల్క్ చాక్లెట్తో చేసా, ఇంకోటి డార్క్ చాక్లెట్తో. అందుకే రెండు డిఫరెంట్ కలర్స్లో మీకు కనిపిస్తున్నాయి. సో దీని గురించి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ పిస్తా తీసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని ఒక టూ మినిట్స్ బాయిలింగ్ వాటర్లో వేసి ఆ తర్వాత కూల్ వాటర్లో వేసి తొక్కలు తీసేసి మిక్సీ పట్టండి. సో ఇలా పేస్ట్ అయ్యాక వైట్ చాక్లెట్ని నేను రెండు బౌల్స్లో వేసుకున్నాను. ఇది జస్ట్ డెకరేషన్ పర్పసే, అదేం కంపల్సరీ కాదు. ఒక దాంట్లోనే organic yellow colour food colour, ఇంకో దాంట్లోని గ్రీన్ కలర్ వేసి ఇలాగా జస్ట్ చిన్న స్వర్ల్స్ లాగా వేస్తున్నాను. ఇది జస్ట్ లుక్ కోసమే, చేయకపోయినా పర్వాలేదు. నార్మల్ వైట్ చాక్లెట్తో కూడా మీరు అలా స్వర్ల్స్ లాగా జస్ట్ మెల్ట్ చేసి చేయొచ్చు, ఏం కాదు. మనకి టేస్ట్లో అయితే ఎటువంటి డిఫరెన్స్ ఉండదు, జస్ట్ లుక్ కోసమే ఇది. అండ్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మనం డార్క్ చాక్లెట్ మెల్ట్ చేస్తాము. ఇది ఇదిగోండి, మనం షీర్ కుర్మా చేస్తాం కదా, సో సన్నటి సేమియా అనమాట. ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలి సేమియా. ఇది ఆల్రెడీ రోస్టెడే, బట్ స్టిల్ ఫ్రై చేశాను. ఇప్పుడు డార్క్ చాక్లెట్ని నేను మెల్ట్ చేసుకుని ఒక లేయర్ వేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. ఈలోపు స్టఫింగ్ చేసుకుందాం. సో మనది పేస్ట్ అయిపోయింది కదా, ఇందులోని ఒక హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ మేడ్ వేయండి. మిల్క్ మేడ్ లేకపోతే మీరు షుగర్ వేసుకోవచ్చు, it's okay. Vanilla వేస్తున్నాను ఎసెన్స్. ఇంకా ఇది కూడా ఆప్షనలే, గ్రీన్ ఫుడ్ కలర్. ఇంకా కొంచెం గ్రీన్ కలర్ని ఎన్హాన్స్ చేయడానికి. మన ఇది సేమియా బాగా ఫ్రై అయిపోయింది కదా, సో దీంట్లో ఉన్న మన పేస్ట్ వేసేస్తున్నాం. బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ స్టఫింగ్తో ఫిల్ చేస్తామన్నమాట నీట్గా. నేను చేసిన దానికి నాకు రెండు బార్స్ వచ్చాయి నేను చేసిన స్టఫింగ్కి. సో మీరు దానికి అనుకూలంగా చేసుకోండి. ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే మీరు క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫోర్ అవర్స్కి ఇదిగోండి ఇలా అయిపోయింది. చాలా డెలిషియస్గా ఉండింది. ఇంకా పిల్లలకి పెద్దలకి ఇద్దరికి ఇష్టం ఇష్టపడుతుంది. Because మనం రెగ్యులర్గా తినే చాక్లెట్స్లా కాదు కదా, ఇంకొంచెం డిఫరెంట్ టేస్ట్. లోపల సేమియా చాలా బాగా ఫ్రై చేయడం వల్ల మంచి క్రంచీగా, ఇంకా పిస్తా పేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. బాయ్.